Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి Sunday స్పెషల్ రెసిపీస్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. నిన్న ఒక మాస్క్ చూసాం కదా హెయిర్కి, అదేంటంటే బనానాను బాగా పండిన బనానా ఇంకా ఆనియను పెరుగు వేసుకొని మాస్క్ పెట్టుకున్నా కదా తలకి, అదైతే ఎంత బాగుందో రిజల్ట్. అందరూ తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ అనేది చాలా స్మూత్గా షైనీగా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా చూడకపోతే నిన్నటి వీడియో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా బెటర్ రెస్ట్ అనేది నైట్ మనకు ఉండాలంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇది ఒకటి ఎక్సర్సైజ్ ఫాలో అవ్వండి. దానివల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, ప్రొడక్ట్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది, బాగా నిద్రపోయి మార్నింగ్ ఫ్రెష్గా లేవడానికి హెల్ప్ అవుతుంది. అది అందరూ తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా చేసి పడుకుంటే సరిపోతుంది. ఇంకొచ్చేసి ఇప్పుడు పూలు తక్కువగా దొరుకుతున్నాయి. నార్మల్గా చామంతి, గులాబీ ఇవన్నీ తక్కువగా దొరుకుతున్నాయి, కాస్ట్ కూడా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మల్లెపూల సీజన్ కూడా వచ్చేసింది కదా. మనం ఎప్పుడన్నా పూలు తెచ్చుకుంటే అందరికి తెలిసే ఉంటుంది ఈ టిప్పు, కాకపోతే తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నాను. ఇలా పూలను స్టోర్ చేసుకుంటే ఒక టిష్యూ పేపర్ వేసి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మల్లెపూలను కూడా అట్లా కవర్లో కట్టిస్తారు కదా షాప్లో, అలానే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఇలా ఒక స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలోనే వేసి పెట్టామంటే ఫ్రిడ్జ్లో ఆ స్మెల్ అనేది రాకుండా ఏ పూలైనా కానీ ఇలా పెడితే ఫ్రిడ్జ్ స్మెల్ రాకుండా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రూట్ ఏంటంటే జాక్ ఫ్రూట్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసి పనసపండు. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తమిళనాడు వాళ్ళు, కేరళ వాళ్ళు ఎక్కువగా తింటారు. మన సైడ్ కూడా ఇప్పుడు బాగా తింటారు ఎక్కువగా. దొరికితే మాత్రం దీన్ని వదలకండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్ సి రావడానికి, కాల్షియం, పొటాషియం, జింక్, ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి, మలబద్ధం బద్ధకం తగ్గడానికి. కొంచెం కాస్ట్లీగా ఉంది, పావు కిలో ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంది. అయినా కానీ చాలా హెల్తీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా తినండి అందరూ. నెక్స్ట్ వచ్చేసి చెన్నైలో చూసుకుంటే ఆకుకూరల పరిస్థితి ఇది. మునగాకు కట్ట చూడండి, ఇంత చిన్నగా కట్ట ఉంటుంది, ఇది ముప్పై రూపాయలు. అదే మన ఊర్లలో అయితే ఇంట్లోనో దొడ్లోనో మనకి ఫ్రీగా దొరుకుతుంది, మనం యూజ్ చేసుకోము. ఇక్కడ మాత్రం చాలా కాస్ట్లీగా ఉంటాయి ఆకుకూరలు. పాలకూర కూడా ఆకు సరిగ్గా లేదు, అదంతా డ్యామేజ్ అయ్యి ఉంది, అది కూడా ముప్పై రూపాయల కట్ట. మన సైడ్ ఎంత బాగుంటాయి ఆకుకూరలు. ఎస్పెషల్లీ మునగాకైతే మనం ఎంత ఎక్కువగా దొరికినా కానీ యూజ్ చేసుకోము, తప్పకుండా యూజ్ చేసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మునగాకు వల్ల. డైలీ యూజ్ చేసుకోండి. పప్పు చేసుకోవచ్చు, ఇంకా అన్నీ చేసుకోవచ్చు. మునగాకు వల్ల చాలా బెనిఫిట్స్, హార్ట్కి కానీ హెల్త్ లాస్ అవ్వడానికి కానీ చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బగారా రైస్ అను మటన్ కర్రీ చేద్దామని రైస్ నానబెట్టడానికి ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. రెండు గ్లాసులు రైస్ని తీసుకొని ఒకసారి నీట్గా ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెడుతున్నాను. ఇది సోనా మసూరి రైసే, బాస్మతి రైస్ ఏం కాదు. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకొని ఇట్లే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టవచ్చు. నెక్స్ట్ ఒక అరకిలో చికెన్ మటన్ తీసుకున్నాము, చికెన్ కాదు అది మటను. అరకిలో మటన్ తీసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా కడుక్కొని అందులో మ్యారినేట్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకోవడానికి ఉప్పు, పసుపు, ఇంకా కారం ఈ మూడు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ బియ్యం అండ్ మటన్ని ఇట్లా మ్యారినేట్ చేసుకోవాలి. ఇది మ్యారినేట్ అయ్యేసరికి మనం ఆనియన్, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్టు. అల్లం పేస్ట్ కూడా అప్పటికప్పుడు రోట్లో నూరుకోవడం కానీ లేదా మిక్సీలో పట్టుకోవడం కానీ ఇట్లాంటివి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే నాన్ వెజ్కైనా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ స్టైల్లో బగారా రైస్ చేసుకుందాము. ఇందులో నేను టమాటా కూడా వేస్ట్ చేస్తాను, కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. ఆ స్పైసెస్ అనేది మనం వేరి పడేయకోకుండా అవి కూడా మన లోపలికి వెళ్ళాలి. మనం యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ పడేస్తాం కదా, అలా పడేయకోకుండా బగారా రైస్లో, మటన్లో, కర్రీలో ఎలా యూస్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ పెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ వేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కుక్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ అట్లా వాటర్ వేసుకొని విజిల్ వదిలేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. మీరు మటన్ చూసి ముదురుదా లేతదా అనేది మటన్ మనకు తెలుస్తుందిగా. పీసెస్ కూడా చిన్నగా ఉన్నాయా పెద్దగా ఉన్నాయా అని చూసుకొని ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ విజిల్స్ వదిలి వదిలేసుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి అది మటన్ అలా కుక్ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని బగారా రైస్కి ఇంకా రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని అందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అవి కాగిన తర్వాత ఇంకా అన్నాసి పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకొని వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఆనియన్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మంచిగా. ఇందాక కుక్కర్ ఉంది కదా, దాన్ని వేరే స్టవ్ మీద పెట్టాను, అది విజిల్ వస్తుంది. అంతలోపు ఇంకా బగారా రైస్ చేద్దాం అన్నట్టుగా బగారా రైస్కి గిన్నె పెట్టేశాను. ఆనియన్ అనేది ఎక్కువ మంచి బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుంది, రైస్ మంచి టేస్ట్ ఉంటుంది. అలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి అవి ఆనియన్ మంచిగా వేగిన తర్వాత ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇంకా టమాటా రెండు ఒక్క ఒక్క టమాటానే వేసాను, కొంచెం పెద్ద సైజుది టమాటా అండ్ పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని తాలింపులోనే టమాటా పా టమాటాతో పాటు మంచిగా వేగుతుంది పుదీనా కొత్తిమీర. మీరు టమాటా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయండి, ఆప్షనల్ అది. మీరు బగారా రైస్లో మన తెలంగాణ స్టైల్ అయితే టమాటా వెయ్యరు, కాకపోతే కొంచెం ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నట్టు నేను టమాటా వేసాను. టమాటా కావాలంటే మీరు స్కిప్ చేసేయండి, టమాటా వేయకుండా చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. అసలు టమాటా వేయకుండానే చేస్తారు మన సైడు, నేను మాత్రం యాడ్ చేశాను, పిల్లలు కూడా తినేది కదా, కొంచెం స్పైసీనెస్ అనేది తగ్గుతుందని. ఇంకొచ్చేసి రెండు గ్లాసులకి నాలుగున్నర గ్లాసుల దాకా నీళ్లు వేసుకున్నాను.
బగారా రైస్ కాదు కాబట్టి, బాస్మతి రైస్ కాదు కాబట్టి నార్మల్ రైసేగా, అందుకని ఒక నాలుగు గ్లాసుల వరకు, నాలుగున్నర గ్లాసుల వరకు వాటరు, ఇంకా ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నాను. ఉప్పు తక్కువే వేసుకోండి, ఆల్రెడీ మనం కూరలో కూడా వేసుకుంటాం కాబట్టి ఉప్పు తక్కువగానే వేసుకొని, ఇంకా ఈ పౌడర్ వచ్చేసి మీరు కావాలంటే దీని ప్లేస్లో గరం మసాలానే వేసుకోవచ్చు. నేనేం చేశానంటే తాలింపులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేయకోకుండా సపరేట్గా కొద్దిగా డ్రై రోస్ట్ చేసి రోట్లో మెత్తగా నూరి ఆ పౌడర్ ఒక స్పూన్ వేశాను. వేసి ఇంకా ఈ బాగా మరిగిన తర్వాత ఈ వాటర్ ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ వేశాను. మీరు ఆ మసాలా ప్లేస్లో అవన్నీ మీరు యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు ఇవి వేసుకొని తాలింపులో లాస్ట్లో మీకు స్పైసీగా కావాలి ఇంకా అంటే గరం మసాలా వేసుకోవచ్చు. నేను ఆ పౌడర్ వేసాను కదా, దాని ప్లేస్లో మీరు గరం మసాలా వేసుకొని కూడా వండుకోవచ్చు. ఇంకా ఈ కుక్కర్లో విజిల్ వచ్చిన తర్వాత ఈ బౌల్ని పక్క స్టవ్ మీద పెట్టేసి ఇంకా కర్రీ చేయడానికి అనేది బౌల్ పెట్టాను, గిన్నె. అందులో ఆయిల్ వేసుకున్నాను, రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు ఇంకా ఆనియన్ వేసుకొని మంచిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకున్నాను. నేను అల్లం పేస్ట్ రోట్లో దంచుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. అట్లా రెండు టేబుల్ స్పూన్ల అల్లం వేసుకొని అల్లం కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్నాం కదా మనం మటన్ కుక్కర్లో, అది ఇందులో వేసుకోవాలి. ఆ మటన్ ఇందులో వేసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారం కూడా ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా. ఇందాక మనం మటన్ మ్యారినేట్ చేసినప్పుడు ఒక్క టేబుల్ స్పూనే కారం వేసాం కాబట్టి ఇక్కడ మీరు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇంకొక టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇట్లా మంచిగా మరిగిన తర్వాత వాటరు ఇంకొక టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. ఎందుకంటే మనం బగారా రైస్లో కూడా మసాలా వేసాము, పచ్చిమిర్చి వేసాం కదా, ఇంకా మనకి ఆ అన్నం కూడా మంటగా ఉంటుంది కాబట్టి ఇది చూసుకొని, పిల్లలు తినేది కదా, చూసుకొని వేసుకోండి. ఇంక ఇట్లా బాగా మంచిగా మరిగిన తర్వాత మనం పోసిన వాటర్ కూడా మంచిగా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులో ధనియాల పొడి, ధనియాల పొడి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి గరి ధనియాల పొడి. దాంట్లోనే ముందుగా మనం కొంచెం రైస్లో వేసిన తర్వాత మిగిల్చుకున్నాం కదా మసాలా, అది మిగిలిన మిగిలిన మసాలా మొత్తం ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది, అది మొత్తం వేసాను. ఇందులో కూడా పుదీనా కొత్తిమీర వేసి ఇంకా మూత పెట్టుకుంటే ఒక ten to fifteen minutes sim to medium ఫ్లేమ్లో పెట్టుకొని మనం చూసుకుంటూ ఉంటే మనకి ఎంతవరకు చిక్కదనం కావాలో అంతవరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉంది. నాన్ వెజ్ మీరు ప్లేలిస్ట్కి వెళ్ళి నాన్ వెజ్ వీడియోస్లో చూస్తే సేమ్ ఇదే కాంబినేషన్, ఇదే ప్రాసెస్. నేనేం ప్రాసెస్ అనేది ఏం మార్చలేదు, సేమ్ సేమ్ అదే ప్రాసెస్లో ఇంకా చేశాను. Mutton curry and bagara rice taste చాలా బాగుంది. ఇవాళ టిఫిన్ వచ్చేసి నైట్ వేడి అన్నం మిగిలితే అందులో పాలు పోసి తోడు పెట్టాను, ఇంకా అది అది కూడా తినేసాము.
ఇంకా అన్నంతో పాటు పెరుగన్నం కూడా అలా తినేసాము. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకు కూడా చాలా మంచిదని అట్లా పెట్టాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంది. మీరు టమాటా వద్దు అనుకుంటే టమాటా స్కిప్ చేయండి. టమాటా వేయటం వల్ల కొంచెం కలర్ అనేది తగ్గింది. టమాటా వేయకోకుండా ఉంటే ఇంకా మంచి కలర్ ఉంటుంది, ఇంకా కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇంకా చూసుకొని వేసుకోండి. ఇంకొచ్చేసి ఈరోజు Sunday కదా, ప్రతి Sunday మేము ఏదో ఒక పాత సినిమా కానీ ఇంకా వెబ్ సిరీస్ కానీ ఇట్లాంటివి చూస్తూ ఉంటాము. Sunday రోజు అసలు పిల్లల్ని ఏం పెట్టకుండా మేమే చూస్తాము. పిల్లలు కూడా చూస్తారు మాతో పాటే. వాళ్ళకి కిడ్ ఛానల్ ఏం పెట్టడానికి ఇయ్యము. వెబ్ సిరీస్ కానీ పాత మూవీ అయినా అట్లాంటివి పెట్టుకొని చూస్తాం, మంచి మూవీ. ఇవాళైతే Save The Tigers చూసాము. అది వచ్చిన కొత్తలోనే చూసాము, చాలాసార్లు చూసాము, త్రీ ఫోర్ టైమ్స్ చూసాము. ఇవాళ మళ్ళీ చూసాము, చాలా బాగుంటుంది. Three families, different different stories, ఇంకొచ్చేసి comedy, వల్గర్గా ఏముండదు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. జోక్స్ అవన్నీ చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగానే చూశారు. చాలా బాగా నచ్చుతుంది. అందులో మళ్ళీ తెలంగాణ యాస ఇట్లాంటివన్నీ బాగా ఉంటుంది ఆ సినిమాలో, బాగా చూపించారు. బాగా నచ్చింది ఆ సినిమా. ఇంతకుముందు త్రీ టూ త్రీ టైమ్స్ చూసాము. ఇంకొచ్చేసి ఇవాళ కూడా ఈ అన్నం తినుకుంటా, అన్నం తిని తినే టైంకి అయిపోయింది, ముందే స్టార్ట్ చేసాము. ఇంకా అన్నం తినుకుంటా కూడా చూసి కొంచెం సేపు చూసాము, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మూవీ వచ్చేసి ట్వెల్త్ ఫెయిల్ కూడా చూసాము. అది కూడా చాలా బాగుంది, హాట్స్టార్లో ఉంది ట్వెల్త్ ఫెయిల్. ఆ సినిమా కూడా చాలా బాగుంది. అంటే మొత్తం స్టడీ గురించి చూపిస్తాడు ఆ సినిమాలో కూడా, అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకో కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా వచ్చినా కానీ మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు వీడియో చాలా బాగుంటాయి. రేపటి వీడియో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ ఇంకా చాలామందికి తెలిసిందే, అందరూ చేసుకునేదే Mutton కర్రీ బగారా రైస్ అందరికీ తెలిసిన కాంబినేషనే, అందరూ కం ఎక్కువ సార్లు చేసుకొని తినేదే. చికెన్ కాంబినేషన్ కానీ, రైస్ వెజ్ కాంబినేషన్ కానీ, మటన్ కాంబినేషన్ కానీ, ఏ కర్రీతో చేసుకున్నా కానీ ఈ రైస్ చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి రేపటి వీడియోలో ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, నాకు తెలిసిన నేను కర్ణాటక అక్క దగ్గర తమిళనాడు స్టైలు అట్లా కొన్ని వడియాలు ఎలా పెట్టాలనేది నేర్చుకున్నాను. తమిళ్లో వచ్చేసి వత్తలు అంటారు. హెల్తీగా హెల్తీ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా వడియాలు ఎలా పెట్టుకోవాలి, మన ఇంట్లోనే పెట్టుకొని షాపులలో ప్యాకెట్స్ అట్లాంటివి ఏం కొనుక్కోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని రసం సాంబార్ కాంబినేషన్కి పెట్టుకొని తినొచ్చు. ఇంకా అవి అనేది రేపటి వీడియోలో, తర్వాత చాలా వీడియోస్లో చూద్దాము. Okay friends, thank you.